తిమోతిని చూసి ఏం నేర్చుకోవాలంటే ఒక మంచి సాక్ష్యం మనం సంపాదించగలగాలి. ఎక్కడ అంటే సంఘంలో కానివ్వండి, సమాజంలో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఎక్కడైనా సరే. కొంతమంది పరిస్థితి ఎలా ఉంటుందంటే సంఘంలో ఒకలా ఉంటారు, బయట ఒకలా ఉంటారు, ఇంట్లో ఒకలా ఉంటారు. ఇది ఎలాంటి ఊసరవెల్లి తెలుసా మీకు? దేని మీద వాలిందంటే, దేని మీదకి తను ఎక్కిందంటే ఆ కలర్లో మారిపోద్ది అన్నమాట వెంటనే. అలాంటి టైప్ మాట. అలాగ చాలామంది ఉన్నారు కాబట్టి ఆ స్థితిలో మనం ఉండకూడదు. తిమోతి అలాంటి స్థితిలో ఉన్న బిడ్డ కాదు. తను ఏంటంటే మంచి సాక్ష్యం పొందినవాడు. అందుకే మనం కూడా మంచి సాక్ష్యం ఏం చేయాలి? పొందాలి. చూడండి అపొస్తల కార్యాలు పదహారో అధ్యాయము ఒకటి రెండో వచనం.
పౌలు దెర్బకును లుస్త్రకును వచ్చెను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను.
ఉమ్,
అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
ఉమ్, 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 ఉమ్,
అతడు లూసులోను ఈకొనియలోను ఉన్న సహోదరులందరి వలన మంచి పేరు పొందినవాడు.
ఉమ్. చాలమ్మా. పౌలు గారు ఆ ఊరికి వచ్చేటప్పుడు, లుస్త్ర అనే ఊరికి వచ్చేటప్పుడు అక్కడ అంటే ఎవరున్నారంట? తిమోతి అనే ఒక శిష్యుడు ఉన్నాడంట. తనంట విశ్వాసం, ఎవరో తనకి విశ్వాసం కూడా ఉందంట. విశ్వసించిన ఒక యూదురాలు, అంటే విశ్వసించిన యూదురాలు కుమారుడు అంటే దేవుణ్ణి నమ్ముకున్న ఒక యూదురాలైన స్త్రీకి పుట్టిన బిడ్డ అని. అలాంటి తిమోతిని ఎక్కడ చూశాడీనా? లుస్త్ర అనే ఊరులంట బిడ్డ ఉన్నాడంట. ఎవరో తిమోతి గారు, యవన బిడ్డ అక్కడ ఉన్నాడనమాట. అయితే అక్కడ లుస్త్రాలోనే కాదంట, ఊర్లో కూడా తను మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడంట. ఎవరో? తిమోతి. తను ఉన్న స్వగ్రామం అంటే సొంత గ్రామం, అలాగే ఎదుట గ్రామంలో కూడా తను మంచి సాక్ష్యం కలిగి ఉన్నారన్నమాట. ఇప్పుడు మనందరూ కూడా ఉన్నాం కదా, ఇది మన సొంత గ్రామమా వేరే గ్రామమా? అంటే ఇది మనది సొంత గ్రామం కాదు, మనది వేరే గ్రామం, అంటే మనది వేరే ఊరు. మనం కష్టపడడానికి ఇక్కడ ఈ దేశానికి వచ్చాం. ఇప్పుడు ఈ దేశంలో ఉన్న నువ్వు మంచి సాక్ష్యం సంపాదించాలి, అలాగే నీ దేశానికి వెళ్ళిన అక్కడ కూడా నువ్వు మంచి సాక్ష్యం సంపాదించాలి. ఒకవేళ నువ్వు నీ దేశంలో, నీ సొంత దేశంలో ఉండి నీకు మంచి సాక్ష్యం కలిగి ఉండి ఈ దేశానికి వచ్చాక నీ సాక్ష్యం నువ్వు పోగొట్టుకున్నావు అనుకో, అనుకోవచ్చు ఏమనంటే ఎవరు నన్ను చూడట్లేగా, ఎవరు నన్ను చేయట్లేదు కదా, ఎవరికి తెలుస్తుందని అనుకోవచ్చు. కానీ మనుషులు చూడకపోవచ్చు, కానీ దేవుడు అన్నీ చూస్తున్నాడు. ఆయన ఆకాశం అందు ఉన్నాడు, భూమి అయింది పాదపీఠం అంట. చూడండి, భూమి ఆయన పాదపీఠం అయినప్పుడు, ఆకాశం ఆయన సింహాసనం అయినప్పుడు ఆయన చూడగలడా చూడలేడా? సమస్తాన్ని కూడా చూడగలడు. లైట్ ఉన్నా లేకపోయినా ఏ పరిస్థితుల్లో నువ్వేం చేస్తున్నావో అన్నీ కూడా ఆయన చూడగలడనమాట. అందుకే మనం ఏం చేయాలంటే ఎక్కడున్నా, ఏ పరిస్థితులు ఉన్నా, లేని స్థితిలో ఉన్నా కూడా మంచి సాక్ష్యం సంపాదించాలి.
ఏది లేకపోయినా పర్వాలేదు కానివ్వండి, సాక్ష్యం పోగొట్టుకున్నాం అనుకోండి మన జీవితం ఎందుకు పనిచేయదు. ఒక్కసారి ఎవరి దృష్టిలోనైనా నువ్వు చెడ్డదానివి, నీవు బ్యాడ్ అనే ఒక మాట కానీ లేదా నీ కోసం చెడుగా కానీ తెలిసిందనుకోండి, నీతో మాట్లాడినప్పటికీ కూడా వాళ్ళ మనసులో వాళ్ళ హృదయంలో ఆ మాట ఉండిపోద్ది. తిను ఒకప్పుడు అలా చేసింది కదా, ఇప్పుడు మాడిందని గ్యారంటీ ఏంటి, మళ్ళీ అదే పరిస్థితుల్లో ఉంటుందేమో, లేదా ఎప్పటికైనా చేంజ్ అవుతుందేమో అని హృదయంలో ఎప్పుడు కూడా అది ఉండిపోద్ది అన్నమాట. అందుకే ఎప్పుడు కూడా సాక్ష్యాన్ని మనం పోగొట్టుకోకూడదు. మన భర్త దగ్గర కానివ్వండి, మన కుటుంబంలో కానివ్వండి, ఎప్పుడు కూడా సాక్ష్యాన్ని మనం పోగొట్టుకోకుండా తిమోతి వలె ఈ బహ్రెయిన్ దేశంలోని అలాగే మీరుంటున్న ప్రదేశంలో కూడా ఎలాంటి సాక్ష్యం కలిగి ఉండాలి? మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. మంచి సాక్ష్యం కలిగి ఉండాలంటే మనం ఇతరుల దగ్గర మంచిగా నటించకూడదు. ఎంతకాలం నటిస్తామండి? కొంతకాలం మాత్రం నటించగలం. నువ్వు నీవులాగా ఉండాలి. నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో, బయట ఎలా ఉంటావో, సంఘంలో ఎలా ఉంటావో అలాగే ఉండాలి. కానీ చేంజ్ అవ్వాలంటే మారాలి. నీ మాట తీరు మారాలి, నీ ప్రవర్తన మారాలి. ఈ తిమోతి యవన బిడ్డ, యవనంలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు అసలు చెప్పండి? చక్కగా ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు. ఎందుకంటే తన తండ్రి అన్యుడు కాబట్టి తన తల్లిదండ్రులు తన తల్లి చెప్పినా సరే తను విన వినాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తన తండ్రి చెప్పినట్టు నడుచుకోవచ్చు, చక్కగా తన ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు. కానీ అలా చేయలేదు. తన తల్లి తన అవ్వ చెప్పిన మాట విని దేవుని అందు భయభక్తులు కలిగి మంచి సాక్ష్యం అంట. అక్కడ ఉన్న సహోదరులు అందరూ కూడా చెప్తున్నారంట, తిమోతి మంచివాడు, ఈ ప్రదేశంలో చాలా నీతిగా జీవిస్తున్నాడు, యవ్వన బిడ్డ అని చెప్పి చెప్తున్నారంట. ఇప్పుడు అటువంటి సాక్ష్యం విన్న ఈ పౌలు గారు అనుకుంటున్నారంట, అయితే తిమోతిని నాతో తీసుకుని వెళ్ళాలి. ఎక్కడికి? సువార్త ప్రకటించడానికి. సాక్ష్యం లేనిదే ఎవరు కూడా నిన్ను వాడుకోలేరు. కావాలని సాక్ష్యం మనం కల్పించి చెప్పచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు. ఏది నిజం ఏది అబద్ధం అన్నది దేవుడికి తెలుసు. ఎప్పటికైనా నిజం నిప్పులాంటిది అంటారు కదా, అది బయటపడుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా దేవునికి మనం అర్పగించుకొని, మనకు మనం దేవునికి అన్ని అర్పగించుకొని మనం పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా జీవించడానికి ప్రయాసపడి మంచి సాక్ష్యం మనం కాపాడుకున్నాం అనుకోండి, దేవుడు ఖచ్చితంగా అందరినీ వాడుకుంటాడు. ఈ తిమోతి మంచి సాక్ష్యం కలిగి ఉన్నాడు కాబట్టి అపొస్తలుడైన పౌలు ఏం చేస్తున్నాడంటే, తిమోతిని నాతో పాటు తీసుకెళ్ళాలి అని చెప్పి తిమోతిని పిలిచాడంట.